ఈ రాజవంశరాజుల యహం ప్రాకట్యం వెప్పాటిగా అంటంతూరని మేము సాగిన వివాహంబైన ఎన్నాని గుర్తుకందోచి తదన్యమన్య వివాహం వారుడే ధర్మమా ధర్మమా ధర్మమా.
ఓరి మూర్ఖ సత్యకీర్తి, నీవు ఏమి సంబంధం కల్పించుకుని మాపై ప్రతివాదము చేసినందుకు పిడికొండ మా శాపం ఇప్పుడే నీ మీద పడదు.
ఓరి బ్రాహ్మణుడా,
అలాగని ఓరి చెడుగా, ఎప్పటి నుండి నీ శౌర్యము మా వంటి దడదారులపై ఉపయోగించిన వరసంత
ఒరే బ్రాహ్మణుడా!
ఆర్య కపిలద్రావులు వీరితోనేమి? క్షమ ప్రభాత్మ, క్షమింపము.
క్షమించినారు. ఇక మా ఆనుకునే వర్తింపు.
మహాత్మ, సకల ధర్మ స్వరూపులకు మీరు నాకు ఇట్టి దురోపదేశము నడుచు పాడే ఆ దేవ వంశము నిల్పనే కదా వివాహంబు అరయ వంశము నిల్పనే కదా వివాహంబు అట్టి వైవాహిత స్వరణం విప్పటికి ఎన్నడూ జరిగే సత్పుత్రుండు పుట్టే భయపరిభాగంబున తప్పుచున్నయది కాయంబున వర్ణ శంకర భూపెండ్లియాల చుట్టదమున కంఠంబున వాసుగా మహాత్మా, ఇహ పరమునకు రెండింటికి చెడు మార్గం ఎలా త్రొక్కమందురు? ద్రంతం పెట్టి పాపకర్మం ఆచరించి ముందు పురసౌక్షముకు చెడమందురా?
ఓరి మూర్ఖ హరిశ్చంద్ర,
అయ్యో దేవా,
నీ మేలు నీవు చూచుకుని లేకున్నావు.
అయ్యో దేవా,
ఎప్పుడో వచ్చి పరసౌఖ్యము నమ్మి ఇప్పుడు కంటి కగబడుతున్న సామ్రాజ్యాది ఉత్తమ భోగ భాగ్యము విడిచి వేరేవాడంతే నా కలడా? హరిశ్చంద్ర, నా కూతురును పెళ్లి ఆడుకున్నంత మాత్రమున నీ కొరకై ఆ స్వర్గద్వారములు తెరచబెట్టి ఉండింది అనుకుంటేమో.
దేవా, అయ్యో దేవా,
నీలాంటి తుచ్చరాజులకు ఆ స్వర్గ సౌఖ్యములు కూడా రాజ్యాంతే నరకం ధ్రువముల వాక్యంలో.
దేవా,
కావున వ్యర్థ ప్రతివాదము చాలించి, వ్యర్థ ప్రతివాదము చాలించి మా యాజ్ఞ ప్రకారము ఈ పంచమ కన్యను పరిగ్రహించి పూజ్యమైన సామ్రాజ్యాన్ని ఉత్తమ భోగ భాగ్యములతో పాటుగా నీ అంగన వేచ్చగాను పోయి.
ప్రకారము అకటకట, ఇది ఎందైనా సరిగైన బోధయ? మానుష జన్మ ఎత్తునందరకు పాపను శిక్షింప పైన దండధరుండు కూడా ఉన్నాడైన దుష్కార్యముల పంతో పోకుండానే కదా మహాత్మా.
ఏమి ఏమేమి తల్లిదండ్రులు ఎవరా తల్లిదండ్రులు? వారు నాకంటే ఘోరుడా? పాపమేయగు పుణ్యమేయగు విశ్వామిత్ర సిద్ధాంత భావుడు. వ్యాపారంబున పూర్వపక్షము విరంభము దండహస్తుడు
దేవా,
ఆ పాపిష్టి ద్రోహి ఎత్తులకు నవ్య స్వర్గరాజ్య ప్రతిష్ట మానితము చేత నీ జనము చేత నిర్లక్ష్యములే. కావున హరిశ్చంద్ర, నీవు ఆ యముని భయము దక్కుము.
దేవా,
హరిశ్చంద్ర,
దేవా,
నా కుమార్తెను వివాహం వాని శుభ సందర్భమున నేను నీకిచ్చు అరణం విచదా.
మీ కుమార్తెను ఎందుకు దేవా?
హరిశ్చంద్ర, అరణం విచదా ఏమి కావలయును?
అర్థం
సంతాన సుందరుడు దక్కులలేని పెన్నిధి చింతారత్నము పూర్ణ కసురమ కసురమ సురాసమ ఇంద్రత్వమో బ్రహ్మత్వమో వరకాతీర్థ పయోల సన్మణిగణంబ కాక కాక ఇంకేమియో. అరణం విచర దేవ, అరణం విచర అరణం విచ్చట ఏమి కావలయును ఆజ్ఞంపుమా.
మహాత్మా సిగ్గాల లేకపోయెత్తనకు. దేవా, మీ తపోవనము ఎంతకైనా సరిదే కానీ సిగ్గాలాగున లేకపోయెత్తనకు గాదిలో సూతిలో గోకోచగన నాసబడి ఎల్లాలుండా దేవా, ఎల్లాలుండా నిర్భీతిలే యద్గోహింపగ మాన కన్యలు త్రోయింబడి హైకాండయంబో హైకాండయంబ అభ్యంతోచిన కాచు ఛీ ఛీ చీయగలనన్న ఆ బాల గోపాలమా చీయగల నన్ను.
ఓరి అల్పస్రాగి దురాభిమాని, నా కూతురును పెళ్లి ఆడినంత మాత్రమే నీకు లోక నిందయా? ఆహా, నీ ముఖమును కట్ట భాగ్యమే చేకూర్చు. మూడు పువ్వులు ఆరు కాయలుగా నుండి నిన్ను పట్టపక్క ములుటను ఇతడే ఈతడే నూతన సృష్టికర్తయని గాధేయుడల్లుడటంచు. హరిశ్చంద్ర, నూతన సృష్టికర్తయని ఈ గాధేయుడు అల్లుడటంచు నిన్ను
దేవా, నన్ను
వారెవరనియా? నరులు, సుర, దేవతలు, అసుర, రాక్షసులు, నరసుర, అజసుర, యక్ష గంధర్వులు నీకు గోచరులే.
పాపసోత్తమ, మీరు ఏమని తెచ్చుత్తరముత్తర మహాత్మ? ఆకంబాకము పొందది పలుకు, ఆకంబాకము పొందది పలుకు నవ్యంబైన బ్రహ్మత్వమే. ఈ కైలాస భువన కాంతులివియే లాక దూసంబు. నే వాకంబాండుల దోసియే ముఖముగా ఎత్తుగా నీ కొలందే కథమ నాది దేవా, నీ కొలందే కథమ నాది చల్లుగడులోను ఎట్టు సంబంధము. ఆ ఆ ఆ ఆ
అయినా నీ అధిక ప్రసంగము ఎంతకు మా ఇచ్చూర విభవనతో ఆ పంచముఖని పరిగ్రహించలేదా స్వచ్ఛంగా?
మహాత్మా, నా రాజ్య సర్వస్వం విడిచితన కానీ నేను మాత్రం ఆ పంచమ కన్యను పరిగ్రహపదారము దేవా.
హరిశ్చంద్ర, ఆ మాటలు ఎందే నిలిచి ఉండుము.
నిశ్చయముగా.
తప్పిపోయిన నీవు ఆ సదాశివుని పాదములు తప్పిన వాడు. ఆ చిరకాలం నుండి మరల రాజ్యం వేలవలయునని నా మది బాధించుతున్నది. నేటికి నీ ఔదార్యము చేత లభించినది.
అయ్యో,
పట్టణముకి ఇప్పుడే పోయి సింహాసనం అధిష్ఠించదా.
ఆహా,
అచ్చట రాజపురుషులు అభ్యంతరం చెప్పకుండా నీ రాజముద్రిక నువ్వు ఆడిన మాట తప్పకుండా.
మహాత్మా, ఆరు పంపులు చెప్పరా దేవా.
చెలక తిప్పిపోని మీ చేత ముదిరబంగాబడి సారమల్లనదే. దానే దేవా, దానే మీరు ఆశించి నన్నడుగల్ కాదని చిన్న పుచ్చగలనయ్య మిమ్మో. నిస్సార బంగదగ రాజరికంపు సౌఖ్యము మీకు క్రొత్తలో మిందులే.
హరిశ్చంద్ర, నీ చమత్కారం మాకడ చలవు.
అయ్యయ్యో
వారి వీరువైన మాయాజాలమును మమ్మల్ని పడగనించుతూ కాబోలు.
అయ్యో,
ఆహా, ఇలాంటి కుయుక్తులు నీకంటే మాకు లక్షల లక్షల లక్షలు తెలియన
కుయ్యెత్తురా.
రాజులందరిలో నీవేమో సత్య సంధుడవని వింటిని.
ఆహా,
నేటికి ఆ పేరు నేతి బీరకాయ అయినది.
అయ్యో దేవా,
మాట పెదవి దాటి మునిపై యోచించుకోవలసి ఉంటుంది. పెదవ పశ్చాత్తాపమున ప్రయోజనమేమి? ప్రసంగాంతరమున పొరపాటున నేను అట్లాంటి మహాత్మ మా రాజ్యం మీకు ఏం తెలిసింది కాదు అని స్పష్టంగా చెప్పివేయము. పిదపనే పశ్చిత్రం విచారణ చేయను.
నాథ, ఎందులకు సందేహించుచున్నారు స్వామి?
దేవి దేవి.